జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రోజున ఏదైతే ఈ యొక్క కొత్త సంవత్సరం ఉగాది నుంచి మరి రెండు వేల ఇరవై ఏడు సారీ కట్ జై శ్రీమన్నారాయణ. అయితే మనకి ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి ఉగాది నాటి నుంచి మనకి ఆంగ్ల ఆంగ్ల భాషలో పంచాంగ శ్రావణం ఎలా అయితే ఉంటుందో, ఆంగ్లంలో మనకి ఉగాది నుంచి ఉగాది వరకు సంవత్సరాదిగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉంటుంది, ఏ రాశికి ఎలాంటి పరిహారాలు ఉంటాయి, ఏ రాశిలో ఏ గ్రహం నడుస్తుంది, దానివల్ల శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి, అలానే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏదైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా అంటే ఇరవై ఏడు అయితే మనకి ఈ ఇప్పుడు రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసు నామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా, నక్షత్రాల పరంగా, అలానే ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది, అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట. అంటే పరిష్కార పరిహారం మనం తీసుకోవడం ద్వారా, ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము, మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం చేసేటువంటి క్రియలు, అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం. ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి, ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు, ప్రతిఫలాలు ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే కనుక అయితే మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది. కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటలు అయితే కనుక చూసినట్లయితే కనుక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు షష్టగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి యుగాది. ఈ యుగాది కాలంలో మనకి షష్టగ్రహ కూటమి రావటం వలన కొంతమేర పంచాంగం చూసినట్లయితే గనక ఏదైతే యుగాది నుంచి మనము అనుకునేటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచి మనకి సంవత్సరాలు జరుపుకుంటాం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాలు అన్నింటిలో కాకుండా దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాలకు సంబంధించి బాగుంటుంది. కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రవణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాశుల వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటల్లో చెప్పుకుందాం. అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత, ఈ గ్రహాలు ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత, దేశానికి అనుకూలత, రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు, అలానే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు, అలానే మనకి ఈ మీన రాశిలో షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ మీన రాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం, ఆ షష్టగ్రహ కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు, బుధుడు అక్కడే ఉన్నారు, రాహు అక్కడే ఉన్నారు, అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం, అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం, శ్రవణ మాసం, అట్లా భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, ఇలాగనే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మాసాల్లో ఏమేమి చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక, అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడొచ్చు, ఎలాంటి ఎలాంటి ప్రెడిక్షన్ జరుగుతుంది చూడొచ్చు. అలానే మనకి ఈ యొక్క మీన రాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది. అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో. ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాశుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క యుగాది తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులు అయితే మనము చూడవచ్చు. ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరసెస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది. అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు, అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ద్వాదశ రాశుల వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామనక్షత్రం, అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామనక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెరిగేలా ఉంది కాబట్టి ఈ సంవత్సరం, అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేటు కూడా పెరిగేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏం పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో ఈ యొక్క ఏదైతే విశ్వ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇదంతా కూడా విశ్వవాసునామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా, విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా, విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు. అలా కాదు, అలా కాదు. విశ్వవా విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం వినేది, మనం చేసేది, మనం చూసేది ప్రతిదీ నిజం అని తెలియచేయడం కాదు, అబద్ధమే అవుతుంది. ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి ప్రత్యేకత. కాబట్టి దీనికి తగ్గట్టుగా మనకు మనమే అంటే మన కంట్లో మనమే పొడుచుకుంటాం, అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి ఈ సంవత్సరం మొత్తం కూడా. అందుకని చెప్పి ఎదుటి వ్యక్తిని నమ్మకుండా ఉండడం ద్వారా మనకి మనమే కొంతమేర వనరులు సృష్టించుకోవడం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ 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 వ్యాపారం మీదకి దిగేటువంటి ఆస్కారం ఉంది. కొంతమంది ఎవరైతే IT కంపెనీలు చేస్తున్నారో వాళ్ళు కూడా బిజినెస్ మీద దిగడం ఎక్కువ కనిపిస్తూ ఉంది. నీటికి సంబంధించినటువంటి బిజినెస్లు బాగా నడుస్తాయి. దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో నీరు, పాలు సంబంధించినటువంటి బిజినెస్లు ఈ సంవత్సరం చాలా రాణించేలా ఉన్నాయి. కాబట్టి అలాంటి వ్యాపారాలు చేసుకోవచ్చు. అయితే మనకి ఇప్పుడు మొదటిగా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందనేది ఒకసారి మనం యుగాది నుంచి యుగాది యుగాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి నుంచి నెక్స్ట్ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా ఈ యొక్క పరీక్షన్స్ ఎలా ఉంటాయి, పరిహారాలు ఏంటి, ద్వాదశ రాసుల వారు మోసపోకుండా ఎలా ఉండాలి, జాగ్రత్తలు ఏంటి అనేది, వాళ్ళ ఒక పనులు అవ్వాలంటే ఏ గ్రహము ఏ స్థానంలో ఉంది, ఇవన్నీ కూడా ఒకసారి మనము చూసినట్లయితే కనుక అయితే మనకి ఏదైతే మనకి ఇప్పుడు ఉందో విశ్వవాసునామ సంవత్సరం, ఏదైతే మనకి విశ్వవాసునామ సంవత్సరంలో గనక మీనరాశి, ఇది రాసులన్నింటిలో చివరి రాశి. తిరిగి తిరిగి ఏ రాశికి ఆ రాశి ఉంటుంది, కాకపోతే రాసులన్నింటిలో మనకి చివరి రాశిగా పరిగణిస్తారు. కాబట్టి ఈ యొక్క మీన రాశి వారికి ఆదాయం ఐదుగాను, వ్యాయం ఐదుగాను, అలానే రాజ్యపూజ్యం మూడుగాను, అవమానం ఒకటిగాను ఉంది. ఎందుకే బాధపడతారు? అందరూ కూడా మీనరాశిలో ఉన్నారు, గ్రహాలు ఉన్నాయి, మాకు గ్రహరీత్యా అన్ని దోషాలు ఉన్నాయి అని చెప్పేసి అని అప్పులు చేసి కూడా పిండి వంటలు తినేసి ఇంకేదో శని భగవానుడు మాకు వచ్చేస్తాడు, ఇంకా అసలు మాకు ఈ సంవత్సరం మొత్తంతో ఏముండదు అనుకుంటారు. కానీ మీనరాశి వారికి చాలా అదృష్టం ఉంటుంది. ఇలాంటివన్నీ మీరు బోగస్గా వేని వినకుండా మీకు చాలా అదృష్టం ఉంది. కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనుక ఆ శని భగవానుడు మీనరాశికి మంచి చేస్తాడు. అలానే శని భగవానుడితో పాటు మీనరాశి వారికి కుజుడు బలంగా ఉన్నాడు. మీనరాశి వారికి గురువు స్థానం, గురువు చాలా బలంగా ఉన్నాడు. అంటే మే పద్దెనిమిదో తారీఖు నుంచి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు మీనరాశి వారికి ఉన్నాయి. కాబట్టి భయపడే అవసరం లేదు. మీరు చిన్న చిన్న పరిహారాలు, మాస పరిహారాలు కనుక మీరు చేసుకున్నట్లయితే అన్ని రకాల రుమ్మతలు తొలగిపోయేసి మీకు గ్రహాల నుంచి వెసులుబాటు కనిపిస్తా ఉంది. మీరు ప్రతి మాసంలో ఒక పది మందికి భోజనం పెట్టండి, దానివల్ల మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం చివరిలో చెప్పేటువంటి పరిహారం ఏదైతే ఉందో అవి మీరు పాటించినట్లయితే మీకు అన్ని రకాల రుమ్మతలు తొలగిపోయేలా ఉంటుంది.
ఏదైతే ఈ షష్టగ్రహ కూటమ ఈ ఉగాది నుంచి మొదలవుతుంది కాబట్టి ఈ షష్టగ్రహ కూటమ meena rasi వాళ్ళకి చెడు చేయదు, మంచే చేస్తుంది. దాని తగ్గట్టుగానే మనకి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీరు ఈ మూడు మాసాల్లో కనుక ఏదైతే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఎలానే బ్లాక్ లాక్స్ సంబంధించినటువంటి ఏదైనా ఎగ్జామ్స్ ఉంటే కనుక పోటీ పరీక్ష అయినా సరే వాటిల్లో రాణించేందుకు government, central government, private job కోసం ప్రయత్నం చేసేవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీకు ఆ జాబ్స్ కూడా మీ వశం అయ్యేతాయి. మీరు ప్రయత్నం చేయండి, అక్కడనే కూర్చోకుండా ప్రయత్నపూర్వకంగా మీకు జరుగుతాయి. మీకు ఎవరైనా బంధుమిత్రులతో సహాయ సత్కారాలు అందే ఆలోచన ఉంది. మీకు ఎలాంటి సహాయం కావాలన్నా కూడా మీకు సమీప దూరంలో ఉన్నటువంటి బంధుమిత్రుల చేత దొరుకుతుంది కాబట్టి ఆ మేర సహాయం తీసుకొని మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళేలా ఉంటారు. కాబట్టి ఈ మూడు మాసాల్లో ఈ రకమైనటువంటి ప్రయత్నం చేయండి. అలానే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ నాలుగు మాసాల్లో కనుక ఎక్కడైనా మీకు డబ్బు రావాల్సిందా ఖచ్చితంగా వస్తుంది. ఎక్కడైనా మీరు కొత్తగా వ్యాపారం ఏమైనా చేయాలనుకుంటే కనుక పాలకు సంబంధించినటువంటి ఉత్పత్తులు, పాలకు సంబంధించినటువంటి ఉత్పత్తులు బిజినెస్లు ఏదైనా చేయండి, ఖచ్చితంగా రాణిస్తుంది. పంట భూములు ఏమైనా వేయండి, ఖచ్చితంగా రాణిస్తుంది. మీది ఇంకా meena rasi కాబట్టి meena rasi వారు ఖచ్చితంగా చెరువులు, చేపల చెరువులు ఇలాంటి బిజినెసెస్ చాలా బాగుంటాయి, అనుకూలంగా ఉండేలా ఉంటుంది. అయితే మీరు ఇంకా బట్టల దుకాణాలు, అలానే మీకు కాఫీ షాప్స్లు, ఫుడ్ కోర్ట్స్ అయితే ఇంకా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. నవంబర్, డిసెంబర్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ రెండు మాసాల్లో కూడా పెళ్లిళ్ళు కానిటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే కనుక ఈ యొక్క meena rasi వారు ఉంటే వాళ్ళకి కరెక్ట్ గా అబ్బాయి meena rasi లో ఉంటే కనుక తూర్పు వైపు నుంచి వచ్చేటువంటి సంబంధం ఏదైతే ఉందో ఆ సంబంధం కుదిరేసి విదేశాల్లో సెటిల్ అయ్యి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చేటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో అది కుదిరేలా ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. చూసారా, ఇన్ని లాభాలు ఉన్నాయి meena rasi వారికి. ఏ గ్రహ కూటమి ఉన్నా, ఏ శని భగవానుడు మీ స్థానంలో ఉన్నా, meena rasi లో ఉన్నప్పటికీ ఇన్ని రకాల ఉపయోగాలు ఇన్ని రకాలుగా మీకు ఉంటాయి కాబట్టి ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు. meena rasi వారికి అన్ని రకాలుగా బాగుంటాయి. ఇంకా మీకు కొబ్బరి తోట, చెరుకు తోట, ఇంకా ఇలాంటివన్నీ కూడా ఇలాంటి తోటలు వేయటం, యాపిల్ కానీ మామిడి కానీ తోటలు వేస్తే ఇంకా మీకు చాలా అనుకూలంగా కనిపిస్తా ఉంది. అయితే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈ సంవత్సరం కూడా మీకు ఈ మూడు మాసాలు అంటే యుగాది వరకు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది. భూమికి సంబంధించినటువంటి ఏదైనా వ్యాపారం మీకు చాలా అనుకూలంగా ఉంది. విదేశానికి వెళ్ళాలనుకున్న వారు ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ప్రయత్నం చేసినట్టయితే కనుక అక్కడే సెటిల్ అయిపోయేసి అక్కడ పౌరసత్వం పొందేందుకు కూడా మీకు ఆస్కారం ఎక్కువ కనిపిస్తా ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఏదైనా గల్ఫ్ కంట్రీస్ కి ప్రయత్నం చేస్తే మీరు వంద శాతం రాణించేలా ఉన్నారు. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసేసి ద్వాదశ రాశుల వారు అందరూ కూడా ఈ యొక్క మాస పరిహారాలు చేసుకొని ఈ యొక్క యుగాది నుంచి యుగాది వరకు ఏదైతే ఉందో ఈ మాస పరిహారాలు చేసుకొని అందరూ అదృష్టవంతులు అవ్వాలి. ఈ యొక్క ఏదైతే ఉందో విశ్వ వాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ సంవత్సరం మొత్తం కూడా ద్వాదశ రాశుల వారు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే మనకి ఈ రాశి వారు కనుక ఈ చిన్నపాటి పరిహారం చేసుకున్నట్లయితే కనుక అన్ని రకాల గ్రహాల నుంచి రుమ్మతులు, అలానే ప్రకృతి నుంచి వచ్చేటువంటి రుమ్మతులు అన్ని కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క చిన్నపాటి పరిహారం ప్రతి మాసంలో కూడా మీరు చేసుకోవచ్చు. ప్రతి మాసంలో కూడా మీకు నచ్చినటువంటి, మీకు కుదిరినటువంటి మంగళవారం, బుధవారం రోజున ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏ వారమైనా చేసుకోవచ్చు మాసంలో, ఎన్ని వారాలైనా చేసుకోవచ్చు మాసంలో. ఈ పరిహారం చేసుకున్నట్లయితే కనుక మనకి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిదిలో తారీఖు నుంచి వచ్చేటువంటి యుగాది నుంచి ఏదైతే ఉందో రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా ఈ యొక్క మాస ఏదైతే పరిహారం ఉందో ఈ మాస పరిహారం ప్రతి మాసంలో కూడా ఒక రోజు చేసుకున్నట్లయితే కనుక మీకు ఖచ్చితంగా రుమ్మతులన్నీ తొలగిపోయేదానికి ఉంటుంది. కాబట్టి మీకు ఈ రాశి వారికి పరిహారం నిమిత్తం ఏంటంటే మీరు ఏదైతే అశ్వగంధ, నేల ఉసిరి, అలానే పసుపు, అశ్వగంధ, నేల ఉసిరి, పసుపు, దీంతోనే కనుక మీకు ఆవాలు, తెల్ల ఆవాలని దొరుకుతాయి మీకు. ఈ తెల్ల ఆవాలు అలానే పట్టిక ఏదైతే పట్టిక ఇంటికి కట్టుకునేటువంటి పట్టిక ఏదైతే ఉందో ఈ పట్టిక మీరు ఒకేసారి తెచ్చిపెట్టుకోండి. ఆ దీంతో పాటు సైంధవ లవణం ఏదైతే మనకి రాక్ సాల్ట్ అంటారు, ఇది మనకి గడ్డలాగా దొరికితే మరీ మంచిది. లేకపోతే కనుక మీకు పవర్ అయిన అన్ని రకాల వాటిల్లో పచారీలో కూడా దొరుకుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క సైంధవ లవణం, రాక్ సాల్ట్ ఏదైతే ఉందో ఇవి కూడా అన్ని కూడా మీరు ఒక యాభై యాభై గ్రాములు కనుక మీరు తీసుకున్నట్లయితే కనుక ప్రతిసారి కూడా ఈ యొక్క రెమెడీ ప్రతిసారి యాభై గ్రాములు తీసుకొని నీరు ఏదైతే ఉందో నీటిలో కనుక కాచుకొని దానిలో కనుక మీరు మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ లేకపోతే కనుక మీకు ఉసిరి ఆయిల్ ఏదైతే ఉంటుందో ఈ ఉసిరికి సంబంధించినటువంటి ఆయిల్ ఏదైతే ఉందో ఈ ఉసిరి ఆయిల్ని కలుపుకొని కనుక మీరు ఏదైతే ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయో లేకపోతే మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయో, మీకు ఇంకా ఏదైనా పెళ్ళిళ్ళు అవ్వట్లేదో, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీరందరూ కూడా ఈ యొక్క నీటిని తీసుకుని వెళ్ళేసి మీకు నవగ్రహాల అభిషేకం చేసినట్లయితే కనుక మీకు ఏదైనా మీ సమీప దూరంలో ఆలయం ఉన్నట్లయితే ఆ ఆలయంలో నవగ్రహాల మండపం ఉంటుంది. ఆ నవగ్రహాల మండపంలో ప్రతి గ్రహానికి గనక ఇలాంటి అభిషేకం మీరు చేసినట్లయితే మీకు మీరుగా స్వయంగా ఈ అభిషేకం చేసుకోవచ్చు. ఈ అభిషేకం కనుక మీరు నిర్వర్తించినట్లయితే మీకు అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి మీకు అన్ని రకాల గ్రహాల నుంచి వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేసి మీకు ఆయుర ఆరోగ్యాలకి బాగుంటుంది. అలానే ఆర్థిక స్థితిగతులు కూడా అన్ని నెరవేరుతాయి. మీకు కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటే కూడా అవి నెరవేరుతాయి. ఆ ఇంకా మీకు డాక్టర్ కానీ, లాయర్ కానీ, గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో కానీ, పోటీ పరీక్షల్లో కానీ, నరదిష్టి కానీ ఇంకేమైనా లోపాలు ఉంటే కూడా మీకు అన్ని నెరవేరుతాయి. ముఖ్యంగా డబ్బు ఎవరికైనా ఇచ్చి ఉంటే కనుక ఆ డబ్బు కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని కనుక, ఈ యొక్క రెమెడీని మీరు చేసినట్లయితే కనుక మీకు ఖచ్చితంగా అన్ని రకాల రుగ్మతలు తొలగిపోయి ఉంది. కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం, ఈ చిన్నపాటి పరిహారం మీరు చేసుకొని అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నాను. ప్రతి మాసంలో కూడా ఈ పరిహారం రెండో వారం, మూడో వారం ఏ రోజున చేసుకోవచ్చు. నేను చెప్పినటువంటి వారాలే కాకుండా మీకు ఆదివారం, శనివారం కూడా ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు అన్ని రకాలు కలిసి వస్తుంది. చిన్నపిల్లలు అయితే ఎడ్యుకేషన్ నుంచి బాగుంటారు. మీకు ఇంట్లో ఎవరైనా నరదిష్టి నరఘోష కాకుండా బాలరిష్ట రోగాలతో ఉన్నవారు పిల్లలు ఎవరైనా మైండ్ సెట్ ఎదగినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క చిన్నపాటి పరిహారం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది వచ్చింది. కాబట్టి ఈ పాటి ప్రయోగాలు చేసుకొని వాటి పరిహారాలు చేసుకోండి. అందరూ అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.